Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకు ఏపీ సెక్రటరీ బిల్డింగ్ మరియు ఐకానిక్ టవర్స్ 1, 2 షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. మరియు మనకు అసెంబ్లీ నిర్మాణ పనులు అయితే ఎలాంటి వాళ్ళు చేస్తున్నారు, ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఎన్టోల్ రోడ్ వర్క్స్ కూడా జరుగుతుంది, అది కూడా చూసేద్దాం. మీరు ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇది ఐకానిక్ టవర్స్ 1, 2 షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడైతే కాంక్రీట్ వర్క్ అయితే శరవేగంగా సాగుతున్నాయి బేస్మెంట్ లెవెల్లో. అదేవిధంగా ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే పైన ఉన్న రాడ్స్ కొన్ని రిమూవ్ చేస్తున్నారు. ప్యారలల్గా అదేవిధంగా మొత్తం సరౌండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ వేరే శరవేగంగా అయితే జరుగుతున్నాయి. మీరు అయితే చూడవచ్చు. ఇక్కడ సైడ్ ఇక్కడ జేసీబీ అయితే వర్క్ చేస్తుంది. అక్కడైతే మనకు బేస్మెంట్ లెవెల్ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది. చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు.
Hi friends, welcome to my channel. ఇప్పుడు ఐకానిక్ దగ్గర దగ్గర ఉన్నాం. ఇక్కడైతే మట్టి అయితే అన్లోడ్ చేస్తున్నారు అనమాట. Hi friends, welcome to my channel. ఈరోజు మనం అమరావతిలో ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టి అయితే లోడ్ చేస్తున్నారు, బయటికి తీసుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ లారీల్లో భారీ ఎక్విప్మెంట్స్, ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది ఐకానిక్ టవర్స్ దగ్గర. చూడొచ్చు, ముందుకెళ్ళి చూపిస్తాను ఏ విధంగా వర్క్ జరుగుతుందో ఐకానిక్ టవర్స్ దగ్గర. ఈ నిర్మాణాలు చేస్తున్న షాపూర్జీ కంపెనీ వాళ్ళు చూద్దాం. ఇది ఇక్కడ ఒక లారీ, ఇక్కడ లారీ ఉన్నది చూడొచ్చు. ఐకానిక్ టవర్స్ కనిపిస్తుంది. పైనంతా రాడ్స్ వర్క్ అంతా రిమూవ్ చేసేసారు, చూడొచ్చు మీరు. ఆ వర్క్ జరుగుతుంది అన్నమాట. పైన ఉన్నాయి కదా మొత్తము, అవి రిమూవ్ చేసేసారు అనమాట. సో ఇక్కడ సైడ్ కూడా వాల్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ సైడ్ కూడా వర్క్ జరుగుతుంది, సైడ్ వాల్ నిర్మాణం. ఇది మీరు చూడొచ్చు అనమాట క్లియర్గా. మీరు చూస్తున్నారు కదా ఐకానిక్ టవర్స్ పక్కన ఎంటోల్ రోడ్డు, అక్కడ వర్క్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇక్కడ లోపల కూడా మొత్తం కట్ చేస్తున్నారు అనమాట. అయిపోయింది ఐరన్ రాడ్స్ వర్క్ దాదాపు కట్ చేసినారు, కొంచెం ఉన్న అది కూడా చేస్తున్నారు అనమాట. ఈ వర్క్ కూడా ఫినిష్ అవుతుంది. ఇక్కడ ఈ మట్టి అంతా ఉండింది అనమాట, ఇది కొంచెం తీసేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ రోడ్డు అయితే వస్తుంది ఐకానిక్ టవర్స్ పక్కన అనమాట, అందుకోసము. అందుకని భారీ వెహికల్స్ ఉన్నాయి. ఇది ఎంటోల్ రోడ్ అనమాట. ఇది దాని పక్కనే ఇప్పుడు వెహికల్స్ వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఎంటోల్ రోడ్ అనమాట. అందుకోసం ఈ వర్క్ శరవేగంగా జరుగుతూనే ఉన్నది. ఐకానిక్ టవర్స్ 1, 2 అనమాట. ఇవి షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. శరవేగంగా జరుగుతుంది చూడండి. మొత్తం ఐరన్స్ కాడ వర్క్ అంతా డ్రిల్ చేస్తున్నారు అనమాట.
ఇది మొత్తం ఎంటెవల్ రోడ్ వర్క్. సో ఎక్కడ చూసిన వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది ఐకానిక్ టవర్స్ దగ్గర, మీరు చూడొచ్చు. సో ఇది అమరావతిలో మనం జరుగుతున్న ప్రజెంట్ వర్క్ అన్నమాట, స్టేటస్.
ఈ సబచి వాళ్ళు నిర్మిస్తున్నది 1, 2 టవర్స్ కదా. అప్పుడు ఇక్కడ అయితే మనకు కమ్మీలు అయితే వంగిపోయినట్టు మాట, చాలా భారీ కమ్మీలు అన్నీ రిమూవ్ చేసేసారు. ఇప్పుడు చూడండి అసలు ఏమీ లేవు, ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసేసారు, దాదాపు పూర్తి అయిపోయింది. ఇక్కడ సైడ్ వాళ్ళు ఈ సైడు, దీనికి ఆపోజిట్లో మనకు బేస్మెంట్ వర్క్ అయితే సైడ్ వాళ్ళు నిర్మించేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం ఇక్కడ పక్కన రోడ్డు అయితే వస్తుంది, దానికోసం ఈ మట్టినంతా రిమూవ్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ లోపల కూడా చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు ఈ ఐకానిక్ టవర్స్లో. స్కిప్ చేయకుండా చూడండి. అదే ఇక్కడ సైడ్ వాళ్ళు అక్కడ జరుగుతుంది. ఇక్కడ మీకు జూమ్లో కొంచెం కనిపించడం లేదు సరిగ్గా. అక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు. ఫస్ట్లో మీరు ఇంటర్నెక్షన్లో చూస్తుంటారు కదా అక్కడ. సో ఈ సైడ్కి ఆపోజిట్లో మనం వస్తున్నాం. ఇప్పుడు ఎంటవల్ రోడ్ నుంచి షూట్ చేస్తున్నాం అనమాట, వీడియో రికార్డ్ చేస్తున్నాము. అక్కడ కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ అంతా వర్క్ అంతా జరుగుతుంది, అంతా ఆ బేస్మెంట్ సైడ్ వాళ్ళ నిర్మాణం. ఇక్కడ ఐకానిక్ టవర్స్ అయితే మొత్తం ఐరన్ రాడ్స్ అంతా రిమూవ్ చేశారు. ఇప్పుడు చూడండి ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇలా బేస్మెంట్ లెవెల్ అన్నీ కూడా ప్యారలల్గా వర్క్ అయితే జరుగుతున్నాయి. మనకి ఎంటవల్ రోడ్ వర్క్స్ కూడా చాలా వేగంగా చేస్తున్నారు, అండర్ డ్రైనేజ్ వర్క్ కానీ ఇక్కడ ఇది మనం చూసినప్పుడు ఇక్కడంతా వాటికి ఇరువైపులా మనకు కాంక్రీట్ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు మొత్తం చూడండి ఈ విధంగా ఉంది. ఈ వర్క్ కూడా దాదాపు పూర్తయిపోయింది అనమాట. ఇది మొత్తం కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు. ఇదంతా ఎంటవల్ శరవేగంగా జరుగుతున్నాయి రోడ్ వర్క్స్ కూడా చాలా వరకు. ఇక్కడ జేసీబీ ఇక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు చూడండి. మొత్తం ఇది కాంక్రీట్ వేసేసారు, మొత్తం స్లాబ్ అంతా అయిపోయింది అనమాట ఇక్కడ ఈ వర్క్. సో ఇక్కడ ఎక్కడ పట్టినా వర్క్ అయితే జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా, మీరు చూస్తూనే ఉన్నారు. వందలాది మంది ప్రతి ఒక్క దగ్గర అమరావతిలో జరుగుతూనే ఉంది చూడండి ఇక్కడ పైన మొత్తం. ఎందుకంటే అది కాంక్రీట్ అయిపోయింది కదా, దాన్ని ఫిల్ చేస్తున్నారు మట్టితో ఇరువైపులా. దానికి చాలా లోతులో వీటిని నిర్మిస్తున్నారు. ఇద్దరు చూడండి, ఇద్దరు తీసుకెళ్తున్నారు లోపలికి కూడా. ఇది వచ్చి ఐకానిక్ టవర్స్ పక్కనే ఉంటుంది, రెండు మధ్యలో ఉంటాయి అన్నమాట. కోర్ క్యాపిటల్ మొత్తం N12 road N11 road మధ్యలో ఉండి వీటిని అయితే మొత్తం కోర్ క్యాపిటల్ అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు, మీరు అయితే చూడవచ్చు ఇక్కడ నుంచి మెయిన్ అట్ వర్క్ అని. ఎందుకంటే ఇది నిర్మాణాలు చాలా క్వాలిటీతో శరవేగంగా చేస్తూనే ఉన్నారు.
మీరు చూస్తున్నారు కదా, ఇది HOD tower 3, 4 ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇక్కడ ఒక బోర్డు అయితే ఏర్పాటు చేశారు, రెస్ట్రిక్షన్. ఎలాంటి వాళ్ళు రీసెంట్లీ 1,00,000 అవర్స్ వితౌట్ ఇంజరీ అని చెప్పి వాళ్ళు పని గంట పూర్తి చేసినందుకు కూడా వాళ్ళు సెలబ్రేషన్ అయితే చేసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది జరగకుండా పని అవర్స్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేశారండి ఎలాంటి వాళ్ళు NGO towers దగ్గర. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మన ఏపీ సెక్రటరీ అనమాట. దానికి ఆపోజిట్లో ఉంటుంది. 3, 4 టవర్స్ ఆపోజిట్లో ఇక్కడ గేట్ కూడా ఉంది. ఇది వేరే గేట్ అనమాట. ఇక్కడ నుంచి చూస్తున్నారా, ఇక్కడ ఏపీ సెక్రటరీ బిల్డింగ్ వర్క్ వచ్చి శరవేగంగా చేస్తూనే ఉన్నారు. లోపల భారీ క్రెయిన్స్, ఎక్విప్మెంట్స్ అంతా జరుగుతూనే ఉంది. చాలా అద్భుతంగా ఉండబోతుంది అనమాట ఏపీ అసెంబ్లీ ఇది. ఈ నిర్మాణం చాలా ప్రత్యేకత అమరావతిలో కల్లా. చాలా చాలా టవర్ వేయించి మొత్తం అమరావతి ఇక్కడి నుంచి నిలబెట్టుకునేట్టు చూస్తే మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది. ఆ మాదిరి డిజైన్ అయితే చేశారు అసెంబ్లీ మొత్తం ఇది. ఇక్కడ వర్క్ మాత్రం శరవేగంగా చేస్తూనే ఉన్నారు. సో రాబోయే 3 ఇయర్స్లో మనకు అమరావతి ఎన్ని టవర్స్ అన్ని కంప్లీట్ కాబోతున్నాయి. ఇక్కడ చూడండి ఎంత కాస్ట్ అయినారు ఏం కథ కూడా బోర్డు అయితే ఏర్పాటు చేశారు. ఈ సైడ్కు ఆపోజిట్లో చూస్తే మొత్తం భారీ క్రెయిన్స్ ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎలా ఉన్నాయో. సో డే బై డే ఇక్కడ కంటిన్యూగా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు. ఎన్ని అసెంబ్లీ అనమాట సంబంధించినటి వర్క్ అంతా ఇక్కడ జరుగుతుంది. మొత్తం భారీ క్రెయిన్స్, లోపల డ్రిల్లింగ్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ వస్తూనే ఉన్నాయి. ఈ సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ తెలియజేయండి.